Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ వృద్ధాప్యం అంటే భయమా? కాదు, ఒక బహుమతి. ప్రతి ఒక్కరికి వృద్ధాప్యం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఆ టైంలో మంచి గిఫ్ట్లు దొరుకుతున్నట్టు అనమాట. ఎందుకు, ఏంటి బహుమతి ఏంటి? వృద్ధాప్యం శాపం కదా, భయం కదా, ఎలా గడుస్తుందని భయపడతాం కదా అని అనుకుంటున్నారేమో. ఇది వినండి, మొత్తం వీడియో వింటే మీకే అర్థమైపోతుంది. నిజమే కదా, వృద్ధాప్యం చాలా మంచిది, చాలా హ్యాపీయెస్ట్ లైఫ్, మనకు ఒక బహుమతి, దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకొని మనం కూడా ఫీల్ అవుతాం. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. చలో వీడియోలోకి. వృద్ధాప్యం అంటే చాలామందికి భయం, కానీ అది మనకి లభించే జ్ఞానం, మన అనుభవాలకి సాక్ష్యం కూడాను. ఈ వయసులో ఏంటంటే ఫ్రీగా, హాయిగా, సంతోషంగా, ఖాళీగా ఉంటాం కదా. మన హాబీస్ అన్నీ కూడా మనం చేసుకోవచ్చు, మన కోరికలన్నీ కూడా మనం తీర్చుకోవచ్చు. గతం గురించి ఆలోచించద్దు, వర్తమానం గురించి ఆనందించాలి. మన మనసు ఆనందంగా ఉందనుకోండి, మన శరీరం కూడా చాలా హెల్దీగా ఉంటుంది. వృద్ధాప్యం ఒక శాపం కాదండి, మనకు అది ఆశీర్వచనం, దేవుడిచ్చిన వరము, దేవుడిచ్చిన ఆశీర్వచనాలు. చాలామంది అండి వృద్ధాప్యం అనగానే నేను బలహీనంగా మారిపోతున్నాను అనే బెంగ ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే నేను బలహీనంగా అయిపోతున్నాను, నన్ను ఎవరూ పట్టించుకోరు, నన్ను ఎవరూ చూడరు, నేనేమైపోతాను అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటేనండి మనం అలా ఆలోచించకుండా ఉంటే మనం జీవితంలో సంపాదించిన జ్ఞానం కానీ అనుభవం అన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు మనకి ఈ వయసులోని బహుమతిగా లభిస్తున్నాయన్నమాట. మనం కరెక్ట్గా వయసులో ఉన్నప్పుడు, చిన్నప్పుడు ఏమిటి చదువుకున్నాం, ఉద్యోగం చేసాం, కుటుంబ పోషణ, వీటికి వాటికి ఊరికినే ఉరుకులు పరుగులు జీవితం పెట్టాం, కుటుంబాన్ని చూసుకున్నాం, అన్నిటికీ ఉరుకులు పరుగులు చేస్తూనే ఉన్నాం. అప్పట్లోని టైం అనే బహుమతి మన దగ్గర లేదండి. కానీ ఇప్పుడు మన దగ్గర టైం ఉంది కదా చక్కగాను. ఇదేనండి మనకి లభించిన గొప్ప బహుమతి. ముందు చెప్పాను చూసారా, ఏమిటా బహుమతి అంటే ఇదే. టైం అన్నది దొరకడం అనేది చాలా కష్టం ఎవరికైనా కూడాను. చూడండి, కొంతమంది అర్ధాయుష్లో పోతారు. అసలు రిటైర్మెంట్ టైంకి, లేకపోతే రిటైర్మెంట్ అయిన జస్ట్ 2-3 ఇయర్స్కి అలా చచ్చిపోతారు కదా. వాళ్ళు ఏమీ పాపం అనుభవించారు జీవితాన్ని. ఎందుకంటే అప్పటిదాకా బాధ్యతలు, బంధాలు వీటితోటే ఉండిపోతారు. పిల్లల పెళ్ళిళ్ళు అంట, చదువులంట, ఉరుగులు పరుగులు జీవితం. రిటైర్ అయ్యాక రిలాక్స్గా ఉండి మనం 60 నుంచి 70 దాకా అనుభవించిందే జీవితం అండి. ఆ 70 నుంచి మళ్ళీ ఏమిటవుతుంది మనకి, మెల్లిగా శక్తి సన్నగిల్లుతుంది. ఇవన్నీ అంటే హెల్తీగా ఉన్నాం అనుకోండి ఓకే, కొంచెం షుగరు బీపీ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవ్వచ్చు అప్పటి నుంచి. కొంతమందికి, అంతమందికి అవుతాయని నేను అంటే కొంతమందికి అవ్వచ్చు. చిన్న ఆనందాలు వస్తాయి మనకి. వాటన్నిటినీ గమనించే సమయం ఇది, ఈ టైంలోనే. అప్పుడు మనకి ఏ ఆనందాలు రానిండి, ఎన్ని రానిండి, ఓ గంటకో గడికో అనుకుంటాం, బాగుంది బాగుంది అనుకుంటాం, వెళ్ళిపోతాం. ఎందుకు? మనకి టైం లేక. కానీ ఇప్పుడు టైం ఉంది కదా, ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఆనందంగా మార్చుకొని దాన్ని అనుభవిస్తూ ఉండాలి. ఇప్పుడు ఎంతో ఖాళీగా ఉన్నాం, పొద్దునే పక్షులు కిలకిల్లాడుతూ ఉంటేనో, ఎక్కడ రామచిలకలో పెంచుకలో, ఇప్పుడు పిచ్చుకలు చాలా తగ్గిపోయాయి అనుకోండి, ఏవో పిట్టలు అరుస్తుంటే ప్రశాంతంగా కూర్చొని వినొచ్చు. ఇప్పుడు మన ఎవడో ఆఫీస్కి వెళ్ళమనలేదు, ఎక్కడికి ఉద్యోగానికి లేదంటే ఇంకెక్కడికో ఉరుకులు పరుగులు పెట్టక్కర్లేదు. ప్రశాంతంగా మన బాల్కనీలో మనం కుర్చీ వేసుకుని కూర్చుంటే ఆ పక్షుల కిలకిలాలు వింటూ ఆనందించవచ్చు. మనవరాళ్ళు మనవాళ్ళతోటి వీళ్ళతోటి కబుర్లు చెప్పుకోవచ్చు ఎంతో ఫ్రీగా హాయిగా కూర్చొని. మన పిల్లలతో మనం ఎలాగో ఎంజాయ్ చేయలేము, ఎందుకంటే మనం బిజీ కాబట్టి. ఇప్పుడు టైం ఉంది, ఇప్పుడు ఎవరు మనకి, అందుకనే అంటారు కదండి అసలు కన్నా వడ్డీ ముద్దని. అసలు ఎవరు మన పిల్లలు, వడ్డీ ఎవరు మనవలు మనవరాళ్ళను. వాళ్ళతో కబుర్లు చెప్తూ, వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ, వాళ్ళ చిన్న చిన్న అల్లరి పనులు చూస్తూ ఎంతో మనసు అసలు మన పిల్లలకి పిల్లలు వచ్చారంటే ఎంత పరవశంగానో, వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి మాట మనకు గొప్పగా అనిపిస్తుంది, ఎంతో ఆనందంగా అనిపిస్తుంటుంది అన్నమాట. అలాంటివన్నీ కూడా ఆనందించవచ్చు. వృద్ధాప్యం అంటే కేవలం వయసు పెరిగిందని కాదు, మనకి అనుభవం పెరిగింది, ఎక్స్పీరియన్స్ బాగా గెయిన్ చేసాం. మనం పడ్డ కష్టాలు, చూసిన విజయాలు, మనం నేర్చుకున్నవి, మనం నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ కూడా మన తర్వాత మన పిల్లలకి ఇచ్చే బహుమతులు ఇవేనండి. లక్షలు కోట్లు ఆస్తులు ఇవ్వడం కాదు మనం ఇచ్చేది. ఇలాంటివి ఇచ్చామనుకోండి జీవితాంతం వాళ్ళు గుర్తుండిపోతాయి. లేదు అనుకోండి, మనం డబ్బులు ఇచ్చేసి ఇవన్నీ ఇవ్వలేదనుకోండి, ఆ డబ్బు వాళ్ళు సంపాదిస్తారు. మన ఇవాళ రేపు పిల్లలని మనకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు. మనం 1 కోటి రూపాయలు ఇస్తే వాళ్ళు 2 కోట్లు సంపాదించారు. మనకి ఇంకా మన కళ్ళ ముందు ఉండగానే చిన్న వయసులోనే 30-40లోనే కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కొంటున్నారు, కోట్లు కోట్లు పెట్టి ఏదో డబ్బులు సంపాదిస్తున్నారు, కార్లు కొంటున్నారు, ఎన్నో అనుభవిస్తున్నారు. మనకన్నా వాళ్ళ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి అవి కాదు కావాల్సింది, మన అనుభవాలు, మనం సాధించిన విజయాలు, మనం పడ్డ కష్టాలు, ఇవన్నీ వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళ జీవితానికి ఒక దారి చూపిన వాళ్ళు. మనం చెప్పే కష్టాలు సుఖాలు ఇవన్నీ కూడా, ఈ కథలన్నీ కూడా వాళ్ళకి స్ఫూర్తిదాయకం అవుతాయి. మన సహనం వాళ్ళకి మార్గం చూపుతుంది. వృద్ధాప్యాన్ని బహుమతిలాగా అనుభవించాలంటే కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన ఆరోగ్యంగా ఉండాలి అంటే కొంచెం వ్యాయామం, ఏమైనా యోగా చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు, లేదా చిన్న వాకింగ్, హెల్దీ ఫుడ్స్ తినడం, ఇవేనండి. చిన్న చిన్న చిన్నవే, ఇవి పెద్ద పెద్ద కష్టమైన కావు. అంటే మన వయసుకు తగ్గట్టు మనం తినాలి, మన హెల్దీగా ఏవి మనకు డైజెషన్ తినాలి, మనం ఎంత వాక్ చేయగలమో అంత వాక్ చేస్తూ ఉండాలి. వీటి వల్ల మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. ముందు ఫస్ట్ ఏం చూసుకోవాలి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సెకండ్ పాయింట్, ఎప్పుడు పాజిటివ్గా ఉంచుకోవాలి. అది ఎలాగండి అనుకోవచ్చు మీరు. మీరు చేస్తున్న చిన్న చిన్న పనులు, ఇంట్లో పిల్లలు చేస్తున్న పనులు, మనవలు చేస్తున్న పనులు అన్నింటిలో కూడా మీరు పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి. మీ మనసు అసలు ఎప్పుడు కూడా బాధ అంటూ ఉండదు, ఎప్పుడు సంతోషంగా ఆనందంగానే ఉండగలుగుతారు. అది మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. అక్కడ ఎంత వాళ్ళు నవ్వుతూ ఉంటే మనం ఏమనుకుంటాం, గదిలో ఏంటంటే ఏకేకలు పక్కపక్కలు అనుకున్నాం అనుకోండి, అది మనకు నెగిటివ్ అయిపోతుంది. అబ్బా, పిల్లలు ఎంత సరదాగా ఎంత సంతోషంగా గడుపుతున్నారు కదా, మన పిల్లలు ఇంత హ్యాపీగా ఉన్నారు, చాలు మనకి ఇంతకన్నా ఏం కావాలి అనుకున్నాం అనుకోండి, అది పాజిటివ్గా అవుతుంది. మన ఆరోగ్యానికి మన ఒంటికి కూడా మంచిది. స్నేహాలు ఎప్పుడు కూడా కొనసాగించాలండి. ఎందుకు అంటే స్నేహితులు ఉంటానండి, వాళ్ళతో ఏదో ఒకటి పిచ్చాపాటి కష్టం సుఖం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం కదా, అప్పుడు మనసు ఎంతో హాయిగా తేలికగా అయిపోతుంది. అంటే ఇంకా మనసులో ఇంకేమీ ఉండదు మనకి, అన్నీ వాళ్ళతో మాట్లాడిస్తూ ఉంటాం కదా. మన పిల్లలతో చెప్పాలనుకుంటాం కానీ మనం చెప్పచ్చు కదా అని మీరు అనొచ్చు. పిల్లలతో ఏం చెప్తామండి, వాళ్ళు వాళ్ళ వయసులో ఉన్నప్పుడు మనం ఎలా ఉరుకులు పరుగులు పెట్టి మన అమ్మా నాన్నల మాటలు మనం విన్నామో అలాగే వాళ్ళు కూడా ఆ ఉరుకులు పరుగులతో వాళ్ళ జీవితం కొనసాగిస్తుంటారు. కాబట్టి మనం మన స్నేహితులతో పంచుకున్నంత హాయిగాను ఇంకెవ్వరితోటి పంచుకోలేమండి. ఆధ్యాత్మికంగా మునగాలండి. నిజమే, హాయిగా పొద్దున్న లేచామా, స్నానం చేసామా, ఏదో టిఫిన్ తిన్నాము, తర్వాత స్నానం చేసి పూజ పునస్కారం, ఏదో జపమో తపమో పుస్తకం చదవడమో ఒక విష్ణు సహస్రనామం, ఎవరికి ఏది ఎలా వీలైతే అలాగా ఒక ఆధ్యాత్మికంగా మునగాలి. రోజు కనీసం 15 నుంచి 20 నిమిషాలన్నా ఆధ్యాత్మికంగా వెళ్ళామనుకోండి, మనస్సు చాలా తేలిక అవుతుంది. అంతేకాదు మనసుకి మంచి బలాన్ని కూడా ఇస్తుందండి. అదే మనకి తేలిక అవడం ఒకటే కాదు, మంచి బలాన్ని కూడా ఇస్తుంది ఇలాంటివేను మనకి. మనం చూడగానే ఎవరైనా మీకు వృద్ధాప్యం వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది అంటారు. కానీ మనం చిన్నప్పుడు ఆడిన బొమ్మలు జాగ్రత్తగా దాచిపెట్టి మన మనవలు మనవరాళ్ళ చేతుల్లో పెట్టామనుకోండి, వాళ్ళు ఆడుతూ ఉంటే మనకు వృద్ధాప్యం ఎక్కడొచ్చింది, అవి చూస్తే మనం ఆడుకున్నట్టే కదా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం పసిపిల్లలు అయిపోయినట్టే, మళ్ళీ మనం ఇంకా చిన్నవాళ్ళం అయినట్టే లెక్క. అప్పట్లో ఏమిటంటే మనకి డబ్బు పుష్కలంగా అంటే సంపాదిస్తూ ఉంటాం కదా, డబ్బు ఎక్కువ ఉంటుంది చేతిలో, టైము చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు టైం ఎక్కువ, డబ్బు తక్కువ. డబ్బు తక్కువ ఉన్నందువల్ల ఆనందం తగ్గిపోతుందా? ఇప్పుడు డబ్బు అవసరం మనకు అంత అవసరం ఉండదు. మెడికల్గా ఏమన్నా అవసరం ఉంటుందేమో, అంతకన్నా పెద్దగా ఏది మనం తినేది ఎంత ఉంటుంది, ఏం తింటాం, కోరికలా సగం తగ్గిపోతాయి, సగమేంటి మ్యాక్సిమం పోతాయి. ఇవి కొనుక్కోవాలి, అవి చెయ్యాలి. ముందు ఏంటంటే ఓపిక కూడా బాడీ కూడా సహకరించదు కాబట్టి ఏవి కొనాలనుకో, ఇంట్లో డెకరేషన్ సామాన్ ఏది లేదా ఇంట్లో ఇంకేమైనా ఇది ఏమి కొనం, ఎందుకంటే ఓపిక తగ్గిపోతుంది కాబట్టి వాటన్నిటి మించి మనకి ఒక రకమైన విరక్తి వచ్చేస్తుంది. కాబట్టి ఆనందం మన దృష్టిలో ఉందనుకోండి, అన్నీ ఎప్పుడు ఎక్కువగా ఉన్నట్టే మనం హాయిగా ఫీల్ అవ్వచ్చు అన్నమాట. మనసు బలంగా ఉందనుకోండి, వృద్ధాప్యం మన మీద ఎటువంటి ప్రభావం చూపించదు అసలు. మనోబలం ఎక్కువ ఉండాలి, మన మీద మనకు నమ్మకం, మన శక్తి మీద మనకి నమ్మకం ఉందనుకోండి, వృద్ధాప్యం మన మీద అసలు చూపించదు. తెల్ల జుట్టు వచ్చేసింది అనుకుంటాం అనుకోండి, అది వయస్సు కాదండి, అది అనుభవాల పథకం.
మన అనుభవాలు ఇంతలా పండిపోయి, ఇంత అంటాం కదా, నా జుట్టు పండిపోయిందిరా నువ్వు నాకు చెప్పేది ఏమిటి అంటూ ఉంటాం. చిన్నపిల్లలు ఏమైనా చెప్తే, ఇవాళ రేపు అందరం రంగులు వేస్తున్నాం అనుకోండి, వెయ్యని వాళ్ళకి సంగతి చెప్తున్నాను. ఆ అనుభవాల పథకం కింద లెక్క అనమాట తెల్ల జుట్టు అంటే. అంతేకాని తెల్ల జుట్టు వచ్చిందని వృద్ధాప్యం వచ్చేసినట్టు కాదు. అయితే ఇవాళ రేపునండి 30 ఏళ్ల వాళ్ళకి తెల్ల జుట్టు వస్తుంది, 40 ఏళ్ల వాళ్ళకి వస్తుంది, కొంతమంది 20 ఏళ్ల వాళ్ళకే వచ్చేస్తుంది. రకరకాలు అంటే వాళ్ళ టెన్షన్ల వల్ల అవ్వచ్చు, ఏదో సమ్ విటమిన్స్ లోపం వల్ల అవ్వచ్చు, ఏదో మొత్తానికి వచ్చేస్తుంది ఇవాళ రేపు అందరికీను. కానీ మనకి 60 ఏళ్ళు వచ్చాకే వస్తుంది అది. చర్మం ముడతలు పడుతుంది, అది బాధలు కాదండి, మన చిరునవ్వులు గుర్తులు అవి. ముడతలు పడిపోయి అంటే మనం బాధలు పడ్డామని లెక్క కాదనమాట. మనం ఇంత చిరునవ్వులు నవ్వుకున్నామో చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకాను అన్ని ముడతలు పడతాయి అన్నమాట మన శరీరం మీద. అది లెక్క, అది గుర్తు. వృద్ధాప్యం అంటే ఆఖరి దశ అనుకుంటున్నారా? కాదు, కొత్త జీవితం ప్రారంభమైంది మళ్ళీ మనకి. కాబట్టి వృద్ధాప్యం అయిపోయింది, ముసలితనం వచ్చింది, ఆఖరి దశ అనుకోకండి. కొత్త జీవితం మొదలెడదామని ఉత్సాహంగా మొదలు పెట్టుకుందాం. కాబట్టి వృద్ధాప్యానికి ఎప్పుడూ భయపడకండి. అది గోల్డెన్ ఏజ్గా గుర్తించి గోల్డెన్ ఏజ్గా జరుపుకోండి. ప్రతిరోజు ఒక పండగలా చేసుకోండి. ఎందుకంటే అది మన జీవితంలో చివరిది కాదు, ఇది మన జీవితంలోని నిజమైన ఆనందానికి తాళం చెవి లాంటిది అన్నమాట. అందుకనే వృద్ధాప్యం ఒక శాపం కాదు, భయం కాదు, ఒక బహుమతి మాత్రమే. చూసారండి, అందరూ వృద్ధాప్యం అంటే భయము భయము, మాకేమీ లేదు, మాకెలాగా, మా జీవితం ఎలా వెళుతుంది ఇలా అనుకుంటారు కదా. ఇవేవీ కావండి. వృద్ధాప్యం అన్నది చాలా ఆనందకరమైన జీవితం. ఎంత ఆనందంగా ఉంటామో అంత హెల్దీగా ఉండగలుగుతాం. ముందు మానసిక ఆనందం అనుకోండి, శారీరక ఆనందం అలాగే వచ్చేస్తాయి. కాబట్టి వృద్ధాప్యం అన్నది ఎప్పుడూ కూడా ఎవరూ కూడాను మాకు శాపం, మాకు ఇవి ఉన్నాయి అవి లేవు అని ఏది ఆలోచించకుండా ఉన్నవాటితో తృప్తిగా బతకడం అంతే. మన వాళ్ళకి అంత ఆస్తి ఉంది, లేకపోతే అంత బంగారం ఉంది, అన్ని చీరలు ఉన్నాయి, లేదంటే అంత జాగాలు పొలాలు పిల్లలకి ఇస్తున్నారు, మనం ఏమీ ఇవ్వలేదు, ఇవేవి ఆలోచించకండి. ఇవేవి అక్కర్లేదు పిల్లలకి. మనం ఎంత హెల్దీగా ఎంత సంతోషంగా ఉంటే పిల్లలు కూడా అంత హెల్దీగా అంత సంతోషంగా ఉంటారు. నేను దాన్ని చెప్పింది చూసారా, మనం ఒక 5 కోట్లు కోటి రూపాయలు ఇచ్చామనుకోండి, వాళ్ళు 2 కోట్లు సంపాదిస్తున్నారు. అలాంటిది మనం ఇచ్చే జాగాలు కానీ, మనం ఇచ్చే ఇళ్ళు కానీ, మనం ఇచ్చే పొలాలు కానీ వాళ్ళకి ఇందులోకి లెక్కలోకి రావు. కాబట్టి మనం సంతోషంగా ఉంటూ మన హెల్దీ లైఫ్ లీడ్ చేసామంటే పిల్లలకి కొన్ని కోట్ల ఆస్తి ఇచ్చినట్టే లెక్క. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిలిపి ప్రశ్న వేస్తున్నాను. సృష్టిలో అన్నిటికన్నా వేగంగా ప్రయాణించేది ఏది? చిలిపి ప్రశ్న. గబగబా ఆలోచించి అందరూ గబగబా మొబైల్ తీసి టక టక టకమని సమాధానం చెప్పండి చూద్దాం. చాలా నవ్వొచ్చే ప్రశ్న ఇది. చక్కగాను నేను కొంచెం ఇది ఇద్దాం, క్లూ ఇద్దాంగా ఇవ్వను, చూస్తాను ఎంతమంది పెడతారని. ఓకేనా? తప్పకుండా జవాబు పెట్టి, అలాగే నా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.